కనేకల్లు మండలంలోని హనకనహాల్ గ్రామంలో రాముడు, ఆంజనేయ స్వామి దేవస్థానాలకు చెందిన రథం తగలబడిన ఘటనపై క్షుణ్ణంగా విచారణ జరుపుతామని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలియజేశారు. మంగళవారం సాయంత్రం ఘటనా ప్రదేశాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, గ్రామంలోని రాముడు, ఆంజనేయ స్వామి వార్లకు చెందిన ఆలయాల వద్ద ఉన్న రథాన్ని గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారని సమాచారం రావడంతో మొత్తం రెవెన్యూ, పోలీస్ యంత్రాంగం, ఎండోమెంట్ శాఖ అప్రమత్తమైందన్నారు. అర్ధరాత్రి 12:30 నుండి 12:45 సమయాల మధ్య ప్రమాదం జరిగితే చుట్టుపక్కల వాళ్ళు గుర్తించి మంటలు ఆర్పినట్లు తెలిసిందన్నారు. రథానికి ముందు భాగం కాలిపోయిందన్నారు. ఎండోమెంట్ పరిధిలో ఒక ఆలయం ఉంటే మరొక ఆలయం ప్రైవేటు మేనేజ్మెంట్ పరిధిలో ఉందన్నారు. మండల ఇన్ఛార్జ్ ఎండోమెంట్ ఇన్స్పెక్టర్ వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశారన్నారు. ఈ విషయంపై పోలీసులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. గ్రామంలో తప్పుగా ప్రవర్తించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అలాగే ప్రతి ఆలయాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి దేవాలయాల వద్ద నిఘా ఏర్పాటు చేస్తామని, ఆ ప్రాంతాలని పరిరక్షించేందుకోసం చర్యలు తీసుకుంటామని కలెక్టర్ వెల్లడించారు.
మండలం హనకనహాల్ గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి రాముడు మరియు హనుమాన్ గారి ఆలయం దగ్గర ఉన్నటువంటి రథానికి అగ్ని ప్రమాదం జరగటం, అది కూడా ఎవరో ఒకరు కావాలని మధ్యరాత్రిలో నిప్పు పెట్టినారని ఇన్ఫర్మేషన్ అర్లీ మార్నింగ్ మనకు రావడంతో మొత్తం రెవెన్యూ మరియు పోలీస్ యంత్రాంగం అప్రమత్తమై ఎండోమెంట్స్ అధికారి కూడా దీన్ని డీటెయిల్గా కనుక్కొని స్పాట్కి రావటం జరిగింది. ఇందులో దాదాపు 12:35, 12:45 టైంకి ఇది ప్రమాదం జరిగితే చుట్టుపక్కన ఉన్న వాళ్ళు దీన్ని గుర్తించి అటు ఇటు ఉన్న వాళ్ళని కూడా పిలిపించి వెంటనే దాన్ని ఆపడం జరిగింది. సో ముందు భాగం కాలింది. అది అయిన తర్వాత మన ఎండోమెంట్స్ పరిధిలో ఒక ఆలయం ఉంటే ఇంకొక ఆలయం ప్రైవేట్ మేనేజ్మెంట్లో ఉంది. మండల్ ఇన్ఛార్జ్ మరియు ఎండోమెంట్స్ ఇన్స్పెక్టర్ వారు వచ్చి కంప్లైంట్ కూడా పోలీస్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. పోలీస్ వారు కూడా వెంటనే దాని గురించి చర్యలు తీసుకున్నారు. దాని గురించి ఎస్పీ గారు తెలియచేస్తారు. ఇది అయిన తర్వాత గ్రామంలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఓవరాల్ బిహేవియర్ ఎలా ఉంది, ఐతిహాసికంగా ఎలా ఉండేది, ఇవన్నీ కూడా మనం అనలైజ్ చేస్తే అట్లాంటిది ఏమీ కూడా ప్రిలిమినరీగా మనకు కనపడలేదు. సో ఇది ఒక రేర్ ఇన్సిడెంట్, ఒక వేగ్ ఇన్సిడెంట్ అని సడన్గా మేబీ స్పర్ట్ ఆఫ్ దాంట్లో ఏదో ఒకటి జరిగి ఉంది అనేటట్టు అనిపిస్తూ ఉంది. అలాగే ఇప్పుడే దర్యాప్తు మార్నింగ్ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి కంప్లీట్ డీటెయిల్స్గా వెళ్ళి ఎవరెవరు స్టేట్మెంట్స్ ఇవ్వాలనుకున్న వాళ్ళది తీసుకొని, ఎవరికైనా డౌట్స్ ఉన్నాయి అవి కూడా తీసుకొని క్షుణ్ణంగా దీన్ని ఇన్వెస్టిగేట్ చేసి ఎవరు ఇలాంటి మిస్క్రీంట్ పర్సన్స్ ఉన్నారు, not acceptable kind of a behaviour ఎవరు చూపించారు గ్రామంలో, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.